వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత సో బై డిఫాల్ట్గా జరిగేదే, ఆ పార్టీలో ఉన్న వాళ్ళు అధికార పార్టీ వైపు జంప్ అయిపోతూ ఉంటారు. దీంట్లో కింద స్థాయి కార్యకర్తల నుంచి పై స్థాయి మంత్రులుగా చేసిన వాళ్ళంతవరకు కూడా అంతవరకు కూడా ఈ జంప్ జలాల లిస్టులో అయితే ఉంటారు. దానికి సమయం సందర్భం చూసుకొని షిఫ్ట్ అయిపోతూ ఉంటారు. ఇది ఒక సీజన్ అంతే. ఇక రాజకీయ నాయకులకి ఏమైనా విలువలు, సిద్ధాంతాలు, పాడు పుట్టగోసేవని ఉంటాయి? ఏముండవు. అంటే ఇటువంటి వాళ్ళు ఏదో టైం బీయింగ్ వాళ్ళ అవసరాల కోసం సంపాదించుకుని దాచిపెట్టుకోవడం కోసం రకరకాలుగా షిఫ్ట్ అయిపోతూ ఉంటారు. ఈ క్రమంలో ప్రధానంగా మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల మీద మొదట తెలుగుదేశం పార్టీ దృష్టి పెట్టినట్లుంది. పుంగనూరు నుంచి మొదలుపెట్టి ప్రధానమైన మున్సిపాలిటీల్లో కౌన్సిలర్లను వాళ్ళను వీళ్ళను లాగేసుకుంటూ ఉన్నారు. ఈరోజు ఒకేసారి అటు చిత్తూరులో మేయర్, డిప్యూటీ మేయర్, ఇరవై మంది కార్పొరేటర్లు జంబో జంప్, వైసీపీ నుంచి టీడీపీలోకి జంబో జంప్. ఆమె ఆ మేయర్ని అడుగుతూ ఉన్నారు, మేయర్ని, డిప్యూటీ మేయర్ ఎందుకు జంప్ అయిపోయారు, దేనికోసం వచ్చారంటే యాడున్నా సేవ చేయాల్సిందే కదా, సో ఆడ సేవ చేసాం ఈడ సేవ చేద్దామని చెప్పి వచ్చాము అంటున్నారు. సో ఇంకా యాభై మంది ఏమో కార్పొరేటర్లు ఉంటారు చిత్తూరులో, ఒకేసారి ఇరవై మంది జంప్ అయిపోయారు. సో ఆ టీడీపీకి ఇంకేమైనా ఉన్నారు ఇద్దరు ముగ్గురు. సో మొత్తం మీద చిత్తూరు కార్పొరేషన్ టీడీపీ అకౌంట్లోకి వెళ్తుంది. చాలా వెళ్తాయండి ఇటువంటివి. అండ్ ఈరోజు ప్రధానంగా తెలుగుదేశం పార్టీ మీడియా ఎటకారం ప్రదర్శించి పంచులేస్తున్నది నందికొట్కూర్ శాప్ మాజీ చైర్మన్ బైరెడ్డి సిద్దార్థ్ రెడ్డి మీద. ఎందుకంటే నందికొట్కూరు మున్సిపల్ చైర్మన్ వీళ్ళు మొత్తం vice chairman, municipal chairman, vice chairman, పద్దెనిమిది మంది కౌన్సిలర్లు, ఇద్దరు కోఆప్షన్ సభ్యులు అందరూ వెళ్ళిపోయారు టీడీపీలోకి. వాళ్ళ పెద్దనాయన బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు కదా, తన సమక్షంలో కండువా కప్పేసుకున్నారు. పద్దెనిమిది మంది కౌన్సిలర్లు జంబో జంపు, ఇద్దరు ఇద్దరు కోఆప్షన్ సభ్యులు కూడా. టీడీపీ మీడియా ఏమంటదంటే, బైరెడ్డి సిద్దార్థ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఓ అబ్బా ఫుల్ ఎలివేషన్స్ ఇచ్చుకున్నావు, పెద్ద రాష్ట్ర నాయకుడిగా కూడా అప్పుడు బిల్డప్ ఇచ్చావు, ఏమైంది నీ సొంత నియోజకవర్గంలో ఒక కౌన్సిలర్ని కాపాడుకోలేకపోయావు, మళ్ళీ షాడో ఎమ్మెల్యేగా వ్యవహరించావు అని చెప్పి టీడీపీ మీడియా అయితే గట్టిగా పంచులేస్తూ ఉన్నది. పద్దెనిమిది మంది కౌన్సిలర్లు జంపో జంప్. ఇంకా నీవు రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఇట్లా ఇది ఒక కంటిన్యూస్ ప్రాసెస్.
జరుగుతూ పోతూ ఉంటుంది. నెక్స్ట్ ఎమ్మెల్యేలుగా పనిచే ఎమ్మెల్యే లిస్టు, మాజీ ఎమ్మెల్యే లిస్టు, మాజీ మంత్రుల లిస్టు, రకరకాల లిస్టులో సమయం సందర్భాన్ని చూసుకొని అన్ని గిట్టు కొందరు గిట్టుబాట్లు మాట్లాడుకుంటారు, కొందరు రకరకాలుగా లేండి. సో జంప్ అయిపోతూ ఉంటారు. ప్రస్తుతం రాజకీయాలు ఏదో సీజనల్ వ్యాధులు లాంటివి, ఇది ఒక వ్యాధి లాంటిది, సీజనల్ వ్యాధి లాంటివి. వానాకాలం వర్షం ఏమంటే సీజన్ అనేది ఎండాకాలం, వానాకాలం, చలికాలం ఒక సంవత్సరంలోనే వచ్చేస్తాయి. ఇవి ఐదేళ్ళకు ఒకసారి వస్తూ ఉంటాయి. ఈ వ్యాధులు ఐదేళ్ళకు ఒకసారి వస్తూ ఉంటాయి. అంత అల్జీమర్స్ వ్యాధులు వచ్చేస్తాయి వీళ్ళకి ఒకసారి అధికారం పోయినారంటే. ఒకసారి అధికారం పోయిందనుకోండి, ఏ పార్టీలో అధికారంలో ఉన్నా ఒక అల్జీమర్స్ వ్యాధి వచ్చేసినట్లే. అప్పటి వరకు వాళ్ళకి జరిగిన మంచి, వాళ్ళకు వచ్చిన గౌరవం, అది ఇది, వాళ్ళు మాట్లాడిన మాటలు అన్నీ మర్చిపోతారు. మర్చిపోయి ఏడైతే కండువా కప్పేసుకోగానే అబ్బో ఇంకా ఇంకా మళ్ళీ అప్పటి వరకు ప్రశంసించిన నోట్లే విమర్ ఆ నోట్లే విమర్శిస్తాయి, ఆ నోర్లే అప్పటి వరకు విమర్శించిన వాళ్ళనే ప్రశంసిస్తాయి. సిగ్గులేని రాజకీయాలు, ఏ మాటగా మాట కానీ సిగ్గులేని రాజకీయాలు, చిచ్చి.